వెళ్లారు. ఏ మనీ రాజకీయాలు ఏమన్నా చేస్తున్నారా? అక్కడి నుంచి ఏమన్నా డబ్బు తరలించే ప్రయత్నం చేస్తున్నారా? ఈ చర్చ అంతా నడుస్తుంది మళ్ళీ ఇప్పుడు.
అది వెర్రితనమే.
జరుగుతుంది.
వైసీపీ వాళ్ళది ఇట్లా కంటైనర్లతో డబ్బులు పట్టుకెళ్లారు అన్నట్టే చంద్రబాబు నాయుడు మీద వీళ్ళు అట్లాంటి అభియోగం.
హ్మ్.
ఇక్కడ మనీ లాండరింగ్ చేసేటటువంటి వాడు ఇటలీకి వెళ్ళి ఎందుకు చేయాలి? ఇటలీలో ఏం ప్రైవసీ ఉంది?
హ్మ్.
ఇటలీలో సిస్టమేటిక్గానే ఉంటుంది, ఎట్లా పడితే అట్లా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇకపోతే అక్కడ ఇటలీలో మాఫియాలను కలిసి డబ్బుల గురించి మాట్లాడతారా వెళ్ళి?
హ్మ్. హ్మ్.
అది ఓ ముఖ్యమంత్రిగా చేసిన ఆయన, ఇంకోటి కేంద్రంలో కీలకమైన భాగస్వామిలో ఉన్నటువంటి ఆయన మాఫియా దగ్గరికి వెళ్ళాలా ఒకవేళ చేయదలుచుకుంటే?
హ్మ్. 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 హ్మ్.
ఏం లేదు, మనకి చదువుకున్న మూర్ఖులు ఎక్కువయ్యారు.
ఆ మధ్యన ఎన్నికలకు ముందు కూడా మనం కూడా మాట్లాడుకున్నాం. లోకేష్ గారి మీద కూడా ఇలాగే కొంచెం వైరల్ అయింది. ఆయన కూడా విదేశాలకు వెళ్ళారు. ఎలక్షన్ ముందు డబ్బులు తరలించడానికి 4 రోజుల నుంచి కనబడలేదు, మంగళగిరిలో కూడా లేరని కొంచెం హడావుడి జరిగింది.
డబ్బులు పట్టుకుని
తర్వాత ఏమీ లేదని తెలియంది. అది ఎంత వాస్తవం ఇప్పుడు తెలియదు. ఇప్పుడు కూడా అటువంటి అంటే రేపు పొద్దున్న ఎన్నికల తర్వాత ఫలితాలు అటు ఇటు అయితే ఒక 10 మంది 20 మంది ఎమ్మెల్యేలు కొనడానికి ప్రిపేర్ అవుతున్నారని ప్రచారం కూడా చేస్తున్నారు.
అవన్నీ సొల్లి కబుర్లండి.
హ్మ్.
ఇప్పుడు కొనాలంటే 10-15 మందిని కొంటే ఏమవుతుంది?
హ్మ్.
అది ఇప్పుడు లెక్కనైతే jagan కొనలేడా?
అదే కదా! హ్మ్.
కాబట్టి ఏం కాదు.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే ఒకళ్ళ ఇప్పుడంతా ఒక మైండ్ గేమ్. jagan బద్నాం చేయడానికి తెలుగుదేశం టీం ప్రయత్నించింది, చంద్రబాబుని బద్నాం చేయడానికి వైసీపీ టీం ప్రయత్నిస్తుంది.
హ్మ్.
సోషల్ మీడియా గులగాళ్ల గోల తప్పించి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఇద్దరు ఎవరు సొద్దపూసలు కాదు, ఎవరు డబ్బులేమీ ఖర్చు పెట్టకుండా లేరు, ఇద్దరు కోట్ల కోట్ల రూపాయలు.
అదేలెండి. హ్మ్.